శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. Kashyapa Bhakthi టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం, చతుర్ముఖ బ్రహ్మగా పిలువబడేటువంటి ఆ బ్రహ్మకు మొట్టమొదటిగా ఆయనకు కూడా పంచముఖాలు, ఐదు ముఖాలు ఉన్నాయి. ఒకానొక సందర్భంలో బ్రహ్మకి విష్ణువుకి కూడా పోటీ రావడం, బ్రహ్మ తాను సృష్టిస్తున్నానని, అలాగే విష్ణువు తాను స్థితిగతుడని వాళ్ళిద్దరికీ కూడా వాదోపవాదాలు తారాస్థాయికి జరిగి ఉన్నప్పుడు, అలాంటి సమయంలో వాళ్ళిద్దరి మధ్య జ్వాలాలింగం ఏదైతే ఉందో దాంట్లోంచి మీరిద్దరూ కూడా ఎవరైతే అగ్రభాగాన్ని చూస్తారో, అదేవిధంగా మూలం ఆ జ్వాలాస్తంభం అడుగును చూస్తారో వారు గొప్ప అని మాటలు వినబడితే, బ్రహ్మగారు హంసవాహనం ఎక్కి ఆకాశం వైపు వెళ్ళడం, విష్ణుమూర్తి వరాహ రూపంలో భూమిని తొలుచుకుంటూ కిందకి వెళ్ళడం జరుగుతుంది. నాకు ఒక సాయం చేయమని బ్రహ్మ అడుగుతాడు. ఏమిటంటే, నేను ఈ జ్వాలాలింగం దాని అగ్రభాగాన్ని చూశాను అని చెప్పమని బ్రహ్మగారు సాయం అడుగుతాడు. అవి అలాగే అని, అంటే మొగలి పువ్వు కామధేనువు రెండూ కూడా అబద్ధపు సాక్ష్యానికి ముందుకొచ్చాయి. సరే, ఎక్కడైతే వాదం జరిగిందో అక్కడికి వచ్చాడు, అక్కడ సాక్ష్యాలని తీసుకువచ్చాడు. ఎక్కడైతే ఆ స్తంభం ఆవిర్భావం జరిగిందో అక్కడ నిలబడ్డాడు. ఈ లోపల విష్ణుమూర్తి ఎంత లోపలికి వెళ్ళినా కూడా ఆ అడుగు భాగం అనేది కనబడక నిజాయితీగా మళ్ళీ అక్కడికే వాదం జరిగిన దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. తాను అడుగు భాగాన్ని నేను చూడలేదు అని చెప్పడం, కానీ బ్రహ్మ మాత్రం నేను అగ్రభాగాన్ని చూశాను, ఇదిగో సాక్ష్యాలు అని చెప్పి ఆ గోవుని మొగలి పువ్వుని చెబుతాడు. అప్పుడు పరమేశ్వరుడికి ఆయన కోపం వచ్చి, మొగలి పువ్వు ఎప్పటికీ నా పూజకి నువ్వు పనికిరావు అని వాటికి దానికి శాపం ఇచ్చి, ఆవు అనగా గోమాత శిరస్సుతో చూశాడు అని చెప్పి తోకతో లేదు అని చెప్పిందిట. అందుకని ఎవరైతే నీ యొక్క మొహాన్ని శిరస్సుని చూస్తారో వారికి కొంచెం ఆపదలు తప్పవు అని, అలాగే వెనక భాగం పృష్ఠ భాగాన్ని స్పర్శిస్తే వారికి లాభం కలుగుతుంది అని చెప్పడం. బ్రహ్మగారికి ఉన్నటువంటి ఐదు శిరస్సుల్లో ఒక శిరస్సు అబద్ధమాడిన మూలాన్న, అసత్యమాడిన మూలాన్న పరమేశ్వరుడు తన గోటితోటి వంటి శిరస్సుని ఖండించడం జరుగుతుంది. ఆనాటి నుంచి చతుర్ముఖ బ్రహ్మగా పిలువబడ్డాడు. ఇది మహాశివపురాణంలో ఉంది.